పులివెందుల TDP రోడ్డెక్కింది. అది ఎవరి మీద కాదు, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి లేదా ysrcp కి వ్యతిరేకంగా ఆందోళన చేస్తే మనం ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పోటీ రీత్యా పాలకపక్షంగా ఉన్న TDP వైసీపీని అన్ని రకాలుగానే కట్టడి చేసే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇక్కడ Telugudesam పార్టీ నాయకులే Telugudesam పార్టీ వాళ్ళ మీద ఆందోళనకి శ్రీకారం చుడుతున్నారు. అక్కడ ఎమ్మెల్సీ వర్సెస్ మాజీ ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీగా ఉన్నటువంటి రామ్ గోపాల్ రెడ్డి సంబంధించినటువంటి భార్య, రామ్ గోపాల్ రెడ్డి భార్య ఉమాదేవి నిన్న ఆందోళన నిర్వహించాల్సిన పరిస్థితి వచ్చిందండి. రామ్ గోపాల్ రెడ్డి అనుచరులకి రేషన్ డీలర్షిప్ రాకుండా మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి అనుచరులు అడ్డుకున్నారు. Telugudesam పార్టీ పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న బీటెక్ రవికి అక్కడ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి రామ్ గోపాల్ రెడ్డి అనుచరులకి మధ్య తగాదా, TDP వర్సెస్ TDP పులివెందుల్లో. ఇదే విషయాన్ని డీలర్ పరీక్ష రాసేందుకు వచ్చినటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేస్తే రెచ్చిపోయిన బీటెక్ రవి వర్గీయులని ఈనాడు పత్రిక రాసింది. ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి అనుచరుడిపై దాడి చేశారు. పులివెందుల్లో ధర్నా చేస్తున్న ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి సతీమణి ఉమాదేవి. ఎమ్మెల్సీ భార్య Telugudesam పార్టీలో Telugudesam పార్టీ కార్యకర్తలకి రక్షణ లేదని ఎమ్మెల్సీ భార్య ధర్నా చేస్తుంది. చూడండి, పులివెందుల TDP వ్యవహారం ఏ రీతిలో ఉందో చూడండి, ఆసక్తి గారు. ఇది ఒకటే కాదు, రేషన్ డీలర్ పరీక్ష కాదు, ఇసుక టెండర్ల వ్యవహారంలోనూ అదే జరిగింది. ఈనాడు పత్రిక రాసింది. Telugudesam పార్టీ శ్రేణులే వెళ్ళి టెండర్లు వేద్దామన్నా, Telugudesam పార్టీ వాళ్ళు వెళ్ళి రేషన్ డీలర్ పరీక్ష రాద్దామన్నా కూడా అవకాశం లేకుండా, అనుమతి ఇవ్వకుండా వాళ్ళు కిడ్నాప్ చేసి దాడి చేసి అన్ని రకాలుగాను వేధించేటువంటి పరిస్థితి పులివెందుల్లో ఉంది, Telugudesam పార్టీలో ఉంది. మరి ఇక Telugudesam పార్టీ శ్రేణుల్ని ఆ రకంగా చూస్తుంటే ఇక విపక్ష కార్యకర్తల మీద ఏ రీతిలో దాడులు చేస్తున్నట్టు, ఏ రీతిలో వ్యవహారం సాగుతున్నట్టు చూడండి. Telugudesam పార్టీ అసలు ఎటు మొత్తం రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అంతా భద్రంగా ఉంది, అన్ని చోట్ల సక్రమంగా సాగుతుందని చెప్తున్నటువంటి పాలనా కాలంలో Telugudesam పార్టీ నాయకులకే రక్షణ లేదు, Telugudesam పార్టీ శ్రేణులనే కిడ్నాప్ చేస్తున్నారు, Telugudesam పార్టీ వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి అని ఎమ్మెల్సీ భార్య ధర్నా చేస్తుందండి పులివెందుల్లో. చూడండి, ఉమాదేవి రామ్గోపాల్ రెడ్డి భార్య ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితిని Telugudesam పార్టీ నాయకులు బీటెక్ రవి అనుచరులే తీసుకొచ్చారు. ఎలాంటి పరిస్థితి ఉందో చూడండి రాష్ట్రంలో, చాలా ఆసక్తి. ఇదే దాన్ని సాక్షి పత్రికలు కూడా రాస్తారు. TDP ఎమ్మెల్సీ వర్సెస్ మాజీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి అనుచరుడిపై బీటెక్ రవి వర్గీయుల దాడి, రేషన్ డీలర్ పరీక్ష రాయడానికి వచ్చిన ప్రకాష్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేశారు, దాడిని నిరసిస్తూ రామ్ గోపాల్ రెడ్డి సతీమణి ఉమాదేవి ధర్నా. Telugudesam పార్టీ పరిస్థితి ఎట్లా ఉందంటే, Telugudesam లో Telugudesam పార్టీ వాళ్ళకి సిట్టింగ్ ఎమ్మెల్సీకి, ప్రస్తుతం ఎమ్మెల్సీగా పనిచేస్తున్నటువంటి రామ్ గోపాల్ రెడ్డి మనుషులకు కూడా రక్షణ లేదు. దాడి చేసి కిడ్నాప్ చేసి ఎటువంటి దాంట్లోనూ పాల్గొనకుండా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అది ఇసుక టెండర్ల దగ్గర నుంచి రేషన్ డీలర్ల వరకు దేంట్లోనూ మినహాయింపు లేదు. అన్ని చోట్ల బీటెక్ రవి మాటే నెగ్గాలి, బీటెక్ రవి అనుచరులకే అన్నింట వ్యవహారం సాగాలి అన్నట్టుగా పులివెందుల్లో ఉంది. అన్ని పత్రికలు రాసే కథనాలని ఎక్కడ ఎలా ఉందో చూడండి. లా అండ్ ఆర్డర్ అంతా సజావుగా ఉంది, అంతా బాగుందని చెప్తుంటారు.